ఈరోజు నేను చిట్టి భోజనంలో కందిపప్పుతోటి kichidi చేసి చూపించబోతున్నానండి. దానికి కావాల్సింది మిక్స్డ్ వెజిటబుల్స్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నవి, 6 పచ్చిమిరపకాయలు, బే లీఫ్, కొన్ని మిరియాలు, సాజీరా, ఇలాచి, లవంగ, జీలకర్ర, దాల్చిన చెక్క, అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు నేను ఒక కప్పు కందిపప్పు దోరగా మామూలుగా వేయించుకున్నానండి, మూకుల్లో ఆయిల్ లేకుండా. దీనికప్పుడు బియ్యం 3 కప్పులు తీసుకోవాలి. 3 కానీ కందిపప్పు కూడా వేసేసి ఒకసారి కడిగి పెట్టుకోండి. కుక్కర్లోనే చేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేడెక్కిందండి. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోండి. ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వేసుకోండి. మీకు సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసాక 5 నిమిషాలు మగ్గబెట్టుకోండి మూత పెట్టి. బియ్యము కందిపప్పు కలిపి 4 కప్పులు వేసాను కాబట్టి 7 కప్పులు వేయాలండి దీంట్లో, ఎందుకంటే కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి 7 కప్పులు వేయాలి. వాటరు 5, 6, 7. ఈ నీళ్ళు మరిగాక కందిపప్పు బియ్యం కడిగి పెట్టుకున్నాను కదా, అది వేసేసి ఒకటే ఒక విజిల్ పెట్టాలి. ఇలా ముందుగా కడిగి పెట్టుకున్నాను కదండి కందిపప్పు బియ్యము. ఇప్పుడు వాటర్ లేకుండా వేసుకోండి. కొంచెం ఉప్పు చూసుకోండి. ఒక విజిల్ వచ్చే వరకు మూత పెట్టుకోండి. తర్వాత స్టవ్ కట్టేయండి. మీకు అయిపోయింది. ఇలా ఒకటే ఒక విజిల్ పెట్టుకున్నాను నేను. kichidi కందిపప్పుతోటి kichidi చేశాను నేను. ఇది పచ్చడి, కానీ ఏదైనా మీకు చట్నీ వేసుకొని తినచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి, పెద్దోళ్ళకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే కనుక చేసి చూసుకొని నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.